హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే కాకరకాయ పకోడీ చేసి చూపించబోతున్నాను. సో దీనికోసం ముందుగా కరివేపాకు ఒక కప్పు సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర ఒక కట్ట నీట్గా కడిగి సన్నగా తరుక్కోవాలి. అదేవిధంగా ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి చిన్నగా రౌండ్గా కట్ చేసుకొని తగినంత వాము తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నీట్గా కడిగిన కాకరకాయలని ఎడ్జెస్ కట్ చేసుకుని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వీలైనంత సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. సో రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే నిలువుగా కట్ చేసినప్పుడు రౌండ్గా కన్నా టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది నాకు. సో అందుకని నేను నిలువుగా కట్ చేస్తున్నాను. సో ఈ కాకరకాయ పకోడీ జనరల్గా జనరల్గా చేసే పకోడీని షుగర్ పేషెంట్స్కి మనం అవాయిడ్ చేస్తూ ఉంటాము. సో ఈ కాకరకాయ పకోడీ మాత్రం నిరభ్యంతరంగా షుగర్ పేషెంట్స్కి మనం ఇవ్వచ్చు. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా కాకరకాయ జనరల్గా అసలు పెద్దవాళ్ళు తినడమే కష్టము, చిన్నపిల్లలు అసలుకే తినరు. సో మనం మా పాప అయితే చాలా ఎక్కువగా తినింది. జనరల్ పకోడీ కన్నా కాకరకాయ పకోడీనే ఆమెకు చాలా బాగా నచ్చింది. అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత టేస్టీగా అవుతాయో. సో తప్పకుండా ట్రై చేయండి, నాకైతే అద్భుతంగా నచ్చినాయి. సో దీని ప్రాసెస్ మిగతా ప్రాసెస్ చూద్దాము. సో ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత one and half teaspoon దాకా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అన్ని కాకరకాయలని కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వీలైనంత గట్టిగా పిండుకోవాలి. సో అయితే షుగర్ పేషెంట్స్కి ఇవ్వాలనుకున్నప్పుడు మనం ఈ విధంగా పిండకుండానే చేసి ఇవ్వచ్చు. ఈ విధంగా పిండడం ద్వారా కాకరకాయలో ఉన్నటువంటి చేదంతా కూడా పోతుంది. సో మనం అస్సలు వాటర్ యాడ్ చేయలేదు, కానీ మనం ఈ విధంగా పిండడం ద్వారా మనకు దానిలో ఉన్న చేదు సాల్ట్తో పాటు వెళ్ళిపోతుంది. మనం salt already one and half teaspoon add చేసుకున్నాం కాబట్టి తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేటప్పుడు సాల్ట్ క్వాంటిటీని చూసుకొని వేసుకోండి. చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది టేస్ట్, వీలైనంత చాలా అద్భుతంగా వచ్చింది టేస్ట్. సో ఈ వాటర్ చూడండి, నేను అస్సలు వాటర్ యాడ్ చేయలేదు, నాకు ఇన్ని వాటర్ వచ్చినాయి. కాకరకాయలు ఉన్న చేదంతా కూడా దాదాపు ఈ వాటర్లోనే వెళ్ళిపోతుంది. సో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి చేస్తాం కాబట్టి ఇంకా అస్సలు టేస్ట్ అనిపించదు మనకి. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టూ టీ స్పూన్స్ దాకా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసినాం కాబట్టి కొద్దిగా చూసుకొని కొద్దిగానే యాడ్ చేశాను నేను. తర్వాత కొద్దిగా మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా, అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, అదేవిధంగా కొద్దిగా గరం మసాలా పౌడర్. నా దగ్గర గరం మసాలా రెడీగా లేనందువల్ల నేను ప్యాకెట్ గరం మసాలా కొద్దిగా వేస్తున్నాను. జనరల్గా ఇది వాడను, ఎమర్జెన్సీలో యూస్ చేయడానికి ఉంటుందని తెచ్చిపెట్టుకున్నాను అనమాట. సో అది కొద్దిగా యాడ్ చేసిన. మన ఇంట్లో గరం మసాలా మనం ప్రిపేర్ చేసింది యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరింది, లేకపోతే ఆల్రెడీ ఉన్నది ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి. సో మీరు ఏదైనా కప్తోనే యాడ్ చేసుకోవచ్చు ఈక్వల్ క్వాంటిటీలో. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోరు, అదేవిధంగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండి. ఈ మూడింటిని కూడా ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. కావాలంటే కొద్దిగా శనగపిండి ఒక టీ స్పూన్ దాకా ఎక్కువ యాడ్ చేసుకోండి. మనం ఇందాక కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, పచ్చిమిర్చి తరుగు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని బియ్యం పిండి తర్వాత యాడ్ చేస్తున్నాను నేను. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చివర్లో వామ్ వామ్ యాడ్ చేసుకొని అన్నిటినీ కూడా ఈ మసాలాలు, పిండి ఇవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేటట్టుగా గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం అంతా కూడా నీట్గా కలుపుకోవాలి. సో ఈ విధంగా మళ్ళీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల కాకరకాయ లోపల ఉన్నటువంటి వాటర్ ఏదైనా ఉంటే దానికి ఈ మసాలాలు, పిండి ఇవన్నీ కూడా అంటుకుంటాయి అన్నమాట. మళ్ళీ వాటర్ యాడ్ చేసినట్లయితే అవి బజ్జీల్లా వస్తాయి, టేస్ట్ బాగుండదు. సో నాకు కొద్దిగా పిండి తక్కువైనట్టు అనిపించింది. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండి యాడ్ చేసుకున్నా. చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలాగే చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. సో పైకి కాకరకాయలు కనిపించొద్దు మరీ ఎక్కువగా అనుకుంటే కొద్దిగా పిండి యాడ్ చేసుకోవచ్చు లైట్గా. యాడ్ చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో కొద్దిగా సాల్ట్, కారం అది చెక్ చేసుకుని కొంచెం అటు ఇటుగా ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, నేనైతే oil cold pressed oil use చేస్తాను. So maximum packet oil avoid చేయండి. డీప్ ఫ్రైలకి మాత్రం కంపల్సరీ కోల్డ్ ప్రెస్డ్ వాడతాను నేను.
సో ఈ కాకరకాయలన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, మరీ హైలో కానీ మరీ లోలో కానీ ఉంచుకోవద్దు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం అన్నీ కూడా కాకరకాయలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేగడానికి టైం పడుతుంది. మరి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే కాకుండా కలర్ కాస్త పకోడీ కలర్ వచ్చిన తర్వాత తీసుకున్నట్టయితే క్రంచీ క్రంచీగా, టేస్టీ టేస్టీగా, యమ్మీ యమ్మీగా కుదిరినాయి. నాకైతే తప్పకుండా ట్రై చేయండి. సో అన్నింటినీ కూడా బాగా వేగిన తర్వాత ఈ విధంగా అన్నీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. సో స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ అద్భుతంగా వచ్చింది. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ డిష్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. Thank you, thanks for.